Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి పదకొండు శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య సన్నిధి మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రతిదినము దేవుని వాక్యాన్ని వింటూ ఆయనలో ఎదగడానికి ప్రభువు మనకిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవునికి రుణస్థులమై ఉన్నాం. దేవుని పిల్లలుగా మేము క్రైస్తవులం అని చెప్పుకోవడం కాదుగాని వాక్యానుసారముగా ప్రవర్తిస్తూ వాక్యమునకు విధేయులమై మన క్రియల యందు క్రీస్తుని లోకానికి కనపరిచేవారమై ఉండాలి. సహనము, ఓర్పు, విధేయత, నిరీక్షణ ఇవన్నీ కూడా క్రైస్తవునికి గొప్ప ఆయుధాలు, గొప్ప అలంకరణ. అట్టివి దేవుని పిల్లలుగా ధరించుకున్నప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము పొందుకుంటారు. నేటి దినములలో ఎంతో వాక్యం వింటున్నారు కానీ చాలామందికి కొన్ని విషయాలలో ఓర్పు కానీ, నిరీక్షణ కానీ, సహనము కానీ, విధేయత కానీ లేదు. దానివల్ల వారు పొందుకోవలసిన దీవెనలు పోగొట్టుకుంటున్నారు. దేవుని సన్నిధిలో నీవు ఎలా బ్రతుకుతున్నావో నిన్ను నీవు ప్రతిదినం పరీక్షించుకోవాలి, సరిచేసుకోవాలి. అందుకే వాక్యము విని మనను బలపరుచుకోవాలి గాని ఏదో అలవాటుగానో వాడుకగానో ఆచారముగానో బాగుంటుంది అనో వాక్యాన్ని వినకూడదు. రండి, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటూ మన ఆత్మీయ జీవితాలను సరిదిద్దుకుందాం. వాక్య గ్రంథము నుండి కీర్తనా గ్రంథము ముప్పై తొమ్మిదవ కీర్తన పదవ చరణం. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము, నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. ప్రార్థన.
సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క కనికరము చొప్పున ఈ దినం మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. మీ సన్నిధిలో బిడ్డలు ఆత్మీయముగా బలపడునట్లుగా కృపచూపండి. ప్రతి బలహీనత నుండి విడుదల పొంది నీ రాకడ కొరకై సిద్ధపరచబడే గొప్ప కృప అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో దావీదు భక్తుడు నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము, నీ చేతి దెబ్బ వలన నేను క్షీణిస్తున్నాను అని దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉన్నాడు. దావీదునకు దేవుడు తెగులు పంపాడని, దావీదును దేవుడు చేతితో దెబ్బ కొట్టాడని, దాని వలన దావీదు క్షీణిస్తున్నాను అని ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు తెగులును పంపిస్తాడు? ఒక మనిషి జీవితములోనికి తెగులు అనేది ఎందుకు వస్తుంది? తెగులు రావడానికి గల కారణమేమిటి? ఎందుకంటే దేవుని పిల్లలకు శ్రేష్టమైన వాగ్దానాలున్నాయి. ఏ తెగులును నీ గుడారమును సమీపించదని ఆ దేవుడే మాట్లాడిన సందర్భాలు మనమెరుగుదుము గదా. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదవ చరణం, నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. లేఖనములో ఏ తెగులు నీకు రాదు అని మాటిచ్చిన దేవుడే ఇప్పుడు తెగులును ఎందుకు పంపిస్తున్నాడు అంటే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మనం పూర్తిగా చదివితే, దేవుని మాట విని ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచిన వారికి గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మాట వినక వారి ఇష్టానుసారముగా నడిచిన వారి జీవితాలలో తెగుళ్ళు అనేవి కలుగుతాయని దేవుడు ముందుగానే హెచ్చరించాడు. ఆయన పంపేటువంటి ఆ వైరస్సులు లేక తెగుళ్ళు భయంకరమైనవన్న సంగతి మనము గుర్తించాలి.
ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేనో వచనము నుండి, నేను నేడు నీకాజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీయు నీకు సంభవించును. ఇరవై ఒకటో వచనం, నీవు స్వాధీనపరచుకొనబోవు దేశములో నుండకుండా నిన్ను క్షీణింపజేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. దేవుని మాట వినక, ఆయన ఆజ్ఞాపించినవి చెయ్యక, ఆయన ఉద్దేశములను సఫలము చెయ్యక మన ఇష్టానుసారముగా మనం నడిచినప్పుడు మనం ఏ దేశములో ఉన్నామో ఆ దేశములో ఉండకుండా క్షీణిపో క్షీణింప చేయడానికి దేవుని తెగులు మనల్ని వెంటాడుతుంది అంటాడు. దావీదు జీవితములో దేవుని మాట వినకుండా, దేవుని చిత్తమునకు విధేయుడు కాకుండా నడిచిన సందర్భాన్ని బట్టి దేవుడు తెగులును దావీదునకు కలగజేశాడు. దేవుని చేతి దెబ్బ వల్ల దావీదు క్షీణించిపోతున్నాడు. దేవుని చేతి దెబ్బ బహుభయంకరమైనది. ఆయన చేతిలో మనముంటే ఆశీర్వాదకరమైన పాత్రగా వాడుకుంటాడు. అదే ఆయన చెయ్యి మన మీద పడితే మన పరిస్థితులు ఎంత భయంకరంగా ఉంటాయో వర్ణించలేం. ఆయన చెయ్యి మన మీద పడితే మన పరిస్థితులు అధోగతి పాలైపోతాయి అన్న సంగతి వాక్యమును బట్టి మనకు అర్థం కావాలి. నూట ఆరవ కీర్తన ఇరవై ఆరు నుండి చదువుతున్నాను. అప్పుడు అరణ్యములో వారిని కూల చేయుటకును, అన్యజనుల్లో వారి సంతానమును కూల్చుటకును, దేశములో వారిని చెదరకొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను. ఎవరి మీద? ఎవరైతే దేవుని మాట ఆలకించలేదో, ఎవరైతే తన గుడారాల్లో దేవుని గురించి సణుక్కున్నారో ఇట్టి వారి మీద దేవుడు చెయ్యెత్తాడు. ఎత్తబడిన చెయ్యి వారిని చెదరగొట్టింది, వారి సంతానాన్ని కూల్చేసింది, అరణ్యములో వాళ్లను కూల్చేసింది. ఈ రోజున దేవుని చెయ్యి మనల్ని క్షీణింపచేస్తుంది అన్న సంగతి మరచిపోవద్దు. ఎందుకంటే దేవుని చెయ్యి మన మీద పడితే మనం తట్టుకోలేం. ఆయన బాహువు అతి భయంకరమైనది. దేవుని పిల్లలుగా దేవునికి ఆయాసకరమైన కార్యాలు చేసి, దేవునికి వ్యతిరేకమైన నడకలు నడిచి మన కుటుంబాలను మనమే క్షీణింప చేసుకుంటున్నాం.
ఒకప్పుడు ఎంతో ఘనముగా ఉన్న కుటుంబాలు ఈ రోజున చెట్టుకొక్కరు పుట్టకొక్కరు అయినట్లుగా చెదిరిపోయారు. ఒకప్పుడు నలుగురికి సహాయకరముగా నిలిచిన కుటుంబాలు ఈ రోజున రోడ్డు మీదకొచ్చి దిక్కులేని పరిస్థితులుగా మారిపోయాయి. ఒకప్పుడు ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన వ్యక్తులు నేడు కనుమరుగైపోయారు. కారణం, క్షీణదశ వాళ్ళ జీవితములో ప్రారంభమయ్యింది. వారు క్షీణించిపోవడ గల కారణం దేవుని చేతి దెబ్బే. దేవుని పిల్లలుగా ఆయన చేతి స్పర్శ ఒక కుష్ఠురోగిని పరిశుద్ధుడుగా మార్చింది. కానీ ఒక చేతి దెబ్బ ఒక వ్యక్తిని క్షీణదశలోనికి తీసుకువెళ్ళింది. దేవుని చేతికి మనం ఏ రీతిగా ఉన్నామో ఆలోచించాలి. నేడు అనేక మంది వాక్యము వింటున్నా మట్టుకు వింటున్నారు కానీ వాక్యానుసారమైన ప్రవర్తన లేదు, వాక్యానుసారమైన విధేయత లేదు, వాక్యానుసారమైన తగ్గింపు లేదు. ఇందును బట్టి వాళ్ళు పైకి భక్తిగా ఉన్నా దేవుని దృష్టిలో వాళ్ళు భక్తిహీనులే. భక్తిహీనులుగా ఉన్నటువంటి వారి జీవితాలలో తెగులు అనేది ప్రారంభమగుతుంది. కారణం, వారిని క్షీణింప చేయడానికి తెగులు కలుగుతున్నట్లుగా లేఖనం మనతో మాట్లాడుతుంది. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితాన్ని ప్రతిదినం మనం పరిశీలన చేసుకుంటూ ఎక్కడ దేవునికి ఆయాసాన్ని కలిగిస్తున్నామో, ఎక్కడ దేవునిలో నుండి త్రొట్టిల్లిపోతున్నామో, మన ఆశీర్వాదాన్ని మనం పోగొట్టుకుంటున్నామో, మన ఆశీర్వాదం పోవడానికి మన జీవితములో ఏది కారణమో, ఇవన్నీ కూడా వాక్యము అనే అద్దము ఎదుట నిలబడి మనలను మనం పరిశీలన చేసుకుంటూ చూసుకోవాలి. అది మానేసి ఇతరులను పరిశీలన చేసేవారిగా మనముండకూడదు. నేటి దినాలలో ఇతరులను పరిశీలించేవారు ఎక్కువయ్యారు, వారి ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకునేవారు తక్కువయ్యారు. జాగ్రత్త సోదరుడా, సోదరి, ఇవి కడవరి దినములు. మనల్ని మనం సిద్ధపరుచుకుందాం. దేవుని కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపాబాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, క్షేమాన్ని అనుగ్రహించండి, నీ కృపతో నింపి బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.